నమస్తే, this is Murthy from Visakhapatnam. Sorry అండి, నేను విశాఖపట్నంలో లేను, ప్రజెంట్ బెంగళూరుకు వచ్చానండి. తీర్థయాత్రలు చేసుకోవడానికి, శైవక్షేత్రాలు దర్శించుకోవడానికి బెంగళూరు వచ్చాను. ఆ బెంగళూరు వచ్చాను కదా, ఆల్రెడీ ఈరోజు సోమవారం వచ్చింది అనుకోకుండా. సోమవారం మాకు శివాలయం వెళ్ళడానికి నాకు కాస్త అలవాటు ఉంది. అదేవిధంగా పుణ్యం పురుషార్థం రెండు దక్కుతాయి కదా అని చెప్పి ఈ వీడియో మీకు చూపిస్తున్నాను. ఒకటండి, మనకి ఎన్ని శక్తియుక్తులు ఉన్నా దైవబలం తోడైతే అది వేరేనండి. మన మనకి వీలుగా అంటే ప్రతిదీ ఆయన లీలే అనుకోండి, అది వేరే విషయం. అందుగలడు ఇందులేడని సందేహం వలదు, అందు ఇందు ఎందెందు ఎత్తుకుని అందెందేగలడు శివుడు అనేది తాత్పర్యం. అయితే ఈరోజు వచ్చి శివాలయానికి వచ్చాను. ఆ తదుపరి నగర వీక్షణ నిమిత్తం ఇదిగోండి మా బైక్ మీద బయలుదేరుతున్నాను అనమాట. అంటే ఒకటండి, మన ఏదైనా దేశానికి అంటే దేశ ప్రగతికి పల్లెటూర్లు పట్టుకొమ్మలు, అది అంతవరకు తెలిసిందే, అది అందరికీ తెలిసిందే. కాకపోతే మానవుని యొక్క జీవితం మరింత ఉన్నత పదంలోకి సాగాలి అని అనుకుంటే మౌలిక సదుపాయాలని అభివృద్ధి చెందాలండి.
తీసుకెళ్ళి
అంటే పల్లెటూళ్ళు నేను ఇక్కడ తప్పుపట్టడం లేదు, కానీ ఒక రకంగా చెప్పాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ డెవలప్ చేసుకుంటే ఉన్న జీవితాన్ని మరింత మెరుగ్గా మనం గడపచ్చాము. మనం రాతి యుగం నుంచి ఆది మానవుని కాలం నుంచి ఇంతవరకు వచ్చామంటే ఎన్ని రకాల అమెండ్మెంట్స్, ఎన్ని రకాల మార్పులు, ఎన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి, అంటే మన తాత ముత్తాతలు మన పూర్వీకులు అంటే కోటి నుంచి మనం ఉద్భవించామంటే ఎన్ని మార్పులు జరిగితేనే కదండి ఇంతవరకు రాగలిగాము.
కొంచెం
అదేవిధంగా ఇప్పుడు మనం మరింత ముందుకెళ్ళాలంటే మన భావ అంటే మన పూర్వీకులు మనకిచ్చిన ఆస్తిపాస్తుల్ని, ఆ డెవలప్మెంట్ని, ఆ టెక్నాలజీని వాడుకొని మనకు ఎన్నెన్నో సుఖాలు అందిస్తున్నాం. ఒక రకంగా చెప్పాలంటే ఆ సుఖాలకు చెప్పాల్సింది మనకి రీసెంట్గా వచ్చిన సెల్ ఫోన్ అనుకోండి, టెలిఫోన్ అనుకోండి, ఇంకోటి అనుకోండి, వాహనాలు కానీ ఏదేమైనా దా అంతకు మించిన అంటే రోజు రోజుకి దినదినాభివృద్ధి చెందుతూ వస్తున్నాడు మా మనం అనేది చేస్తున్నాం. అదేవిధంగా మనం భా మన భావితరానికి ఏ రకంగా ఏమిస్తున్నాం అనేది ఎవరికి వారు ప్రశ్నించుకోదగిన విషయం.
అదే ఎంట్రన్స్ డాడీ.
అంటే ఆస్తులు అంతస్తులు మన తాతలు సంపాదించిన మనం అనుభవిస్తున్నాం. అలాగే మన మనం కష్టపడి సంపాదించి మన భావితరాలకు అందిస్తాం. అదేవిధంగా టెక్నాలజీని కూడా వీలైనంత ఎక్కువగా మన భావితరాలకు అందించగలిగితే ఇంకా మరింత సుఖవంతం సుఖవంతం అవుతుంది జీవితం అనేది.
Corner engineer services.
ఆ రూపేణా ఇప్పుడు బెంగళూరు నగరం చూసారా, అంటే మనకి అంటే దేన్ని దేంతో కంపేర్ చేయకూడదు అనుకోండి. ఏ విషయానికి ఉండే ఇంపార్టెంట్ ఆ విషయానికి ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. ఇప్పుడు ట్రైన్ స్పీడ్ తోటి బస్సును పోల్చడం, బస్సు స్పీడ్ తోటి సైకిల్ పోల్చడం, సైకిల్ స్పీడ్ తోటి నడిచేవాడిని పోల్చడం, వాడుకుండే కెపాసిటీ వాడిది. ఆ రకంగా ఇప్పుడు మన సిటీ యొక్క డెవలప్మెంట్ విషయానికి వస్తుంటే ఇప్పుడు ఉన్నంత ఇప్పుడు బెంగళూరు సిటీ ఎలక్ట్రానిక్ సిటీ అంటే బెంగళూరు అండి. ఆర్థిక రాజధాని ముంబై ఎలాగైందో మన దేశ రాజధాని ఢిల్లీ అనుకోండి, ఆర్థిక రాజధాని ముంబై అనుకున్నారు. ఇప్పుడు ఈ రోజుల్లో ఆర్థిక రాజధాని ముంబై కాదండి, ఎక్కడైనా సరే డెవలప్మెంట్ ఎక్కడుంటే అదే రాజధాని. ఆ రకంగా ఎలక్ట్రానిక్ రూపేణా సాంకేతిక పరంగా అభివృద్ధి మన ముందంజలో ఉంది ఏది అంటే బెంగళూరు నగరం అని చెప్పాలి.
ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలా? ఇది ఎలక్ట్రానిక్ సిటీ దాన్ని ఏమంటారు, సారీ, కోనప్పన అగ్రహార దీని పేరు కోనప్పన అగ్రహార.
అంటే సాఫ్ట్వేర్ కంపెనీలు మొత్తం మహామహుల కంపెనీలు ఇప్పుడు కాగ్నిజెంట్ కానీ, డిఎక్సి కానీ, లేకపోతే హెచ్పిసి కానీ, లేకపోతే ఇంకోటి ఇంకోటి నాకు పేరు తెలియని కంపెనీ బోల్డు చాలా ఉన్నాయి.
లెఫ్ట్, ఎస్,
ఏ సాఫ్ట్వేర్ కంపెనీ అయినా సరే హెడ్ ఆఫీసు కేంద్ర కార్యాలయాలు బెంగళూరులో పెట్టినాయన్నమాట.
స్కై వాక్ అది
అంతలాగా ఇక్కడ పెట్టుకోగలుగుతున్నాయంటే ఈ ఏ రకంగా ఎంత అభివృద్ధి చెందిందో మీరే గమనించండి.
నడిచేదానికి. అక్కడ మెట్రో స్టేషన్.
అంటే ఆకాశాన్ని ఆకాశ హర్మ్యాలు, పెద్ద పెద్ద బిల్డింగులు, నలభై యాభై అంతస్తుల బిల్డింగ్లు, అలాగే మెట్రో సిటీలు, అలాగే ఫ్లైఓవర్ బ్రిడ్జ్లు, ఒకటేంటండి అన్ని రకాల రవాణా సదుపాయాలకు కొదవ లేకుండా అన్ని రకాల డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ డెవలప్మెంట్ ఉండి హెడ్ ఆఫీస్ పెట్టుకోవడం కానీ ఇంకో రకరకాల వ్యాపారాలు చేసుకుంటున్నారు.
లెఫ్ట్ లెఫ్ట్ తీసుకోండి, రోడ్డు మీదకి వెళ్ళి లెఫ్ట్ తీసుకో. ఇది ఎలక్ట్రానిక్ సిటీ మెట్రో స్టేషన్. ఇదే.
అటువంటి వ్యాపారాల వరవడి ఇంకా ఇంకా పెరగాలంటే ఎంతైనా ఆశ అంటూ ఉంటుంది కదండి.
No no no, straight straight కింద నుంచే స్ట్రైట్.
నేను బెంగళూరు వచ్చాను, ఇంత డెవలప్మెంట్ చూస్తున్నాను, ఇదే అభివృద్ధి. నేను వైజాగ్లో ఉన్నాను, వైజాగ్లో కూడా రావాలని కోరుకోవడం తప్పలేదు కదా. ఏదైనా ఇటువంటి సంస్థాగత మార్పులు జరగాలంటే రాజకీయ నాయకుల యొక్క ప్రాబల్యం అంతైనా దీని మీద ఉంటుంది ఉంటుందండి. ఎందుకంటే ఏదైనా డెవలప్మెంట్ కావాలంటే ఆర్థికంగా బాగుండాలి. ఆర్థికంగా బాగుండాలంటే ప్రజల నుంచి ట్యాక్స్ వచ్చిన సొమ్ముని, ట్యాక్స్ రూపంలో వచ్చిన సొమ్ముని సక్రమంగా ఖర్చు చేయాలి. ఆ ఖర్చు అనేది వెల్ఫేర్ యాక్టివిటీస్ పేరు మీద ఎక్కువగా వృద్ధి చేయకుండా కాస్త మ్యాక్సిమం, అంటే మరీ వెల్ఫేర్ అంటే నా ఉద్దేశంలో ఎడ్యుకేషను, హెల్త్ తప్ప ఇంకా వెల్ఫేర్ ఎందులోనూ అవసరం లేదండి. ఎవరు ప్రతి ఒక్కడు కష్టపడి సంపాదించుకుంటాడు. అందుకని ఫ్రీ అనే పథకాలు పెట్టి ప్రజలని ప్రజలను సోమరిపోతులు చేయకుండా మ్యాక్సిమం వచ్చిన ఇన్కమ్ని, ప్రజల ద్వారా వచ్చిన ఇన్కమ్ని, ఆ పన్నుల రూపంలో వచ్చిన ఇన్కమ్ని ఇలా అభివృద్ధి పదానికి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి, మౌలిక సదుపాయాల కల్పన ఖర్చు పెడితే ఇటువంటి అభివృద్ధి పనులు ఇంకా ఇంకా ఈ ఫ్లై ఇటువంటి ఫ్లైఓవర్లు కానీ లేకపోతే ఇంకా చాలా చాలా అది అది కూడా వెల్ఫేరే కదండి. మంచి మంచి సదుపాయాలు కల్పిస్తే ప్రజలకి తద్వారా ఎన్ని రకాలుగా మనకు ఉపయోగపడుతుందండి.
నాకు వంద వస్తుంది.
గతం గతాంతో పోల్చుకుంటే ఇప్పుడు మనకి ఎంత ఆనందంగా ఉన్నాం, మన భావితరాలు ఇంకా మరింత ఆనందంగా ఉంటాయి. అంటే సౌకర్యాల కల్పన అనేది ఒక హద్దు అంటూ ఏం లేదు కదండి. ఎంత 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 చెట్టుకి ఎంత కావాలంటారు, ఎంత మనం ఖర్చు పెడితే డెవలప్మెంట్ అంత బాగుంటుంది. ఆ డెవలప్మెంట్ కావాలంటే ఫండింగ్ కావాలి. ఆ ఫండింగ్ అనేది వృధా ప్రయాస.